యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాస్తవంగా అంబేద్కర్ గారిని రాజ్యాంగ సభకు నాడు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉన్నటువంటి దేశద్రోహ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి
వర్గాల ఆశాజ్యోతి, అభినవ మనువు, అపర బుద్ధుడు, తాడిత పీడిత వర్గాల మెస్సియా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంలో ఈరోజు ఇక్కడ లాడ్జ్ సెంటర్లో గుంటూరులో ఉన్నటువంటి విగ్రహానికి పుష్పమాలంకరణ చేయడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క పేరు ప్రతిష్టలు ఒక భారతదేశంలోనే కాకుండా అనేక దేశాల్లో విస్తరిస్తూ ఉంది. ఎందుకంటే ఈ భూభాగంలో, ఈ ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఏ సమాజంలోనైనా అసమానతలు ఎక్కడైతే ఉన్నాయో అవి వర్గ రూపంలో అసమానతలే కానీ, కుల వివక్ష కానీ, కుల వ్యవస్థ రూపంలో ఉన్నటువంటి అసమానతలే కానీ, ఆర్థికపరమైనటువంటి అసమానతలే కానీ, సామాజిక పరమైనటువంటి అసమానతలే కానీ, ఎలాంటి రూపంలో అసమానతలున్నా కానీ ఆ అసమానతలను రూపుమాపటానికి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆదర్శాలు, ఆయన యొక్క విధి విధానాలు, అంబేద్కరిజం ఒకటే మార్గము అని చెప్పేసి ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నటువంటి మేధావులు గుర్తిస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ ఐక్యరాజ్య సమితి న్యూయార్క్లో కూడా ప్రపంచ దేశాలకు సుమారు 200 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి హెడ్ క్వార్టర్లో కూడా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా 21 దేశాల్లో ఆయన యొక్క విగ్రహాలని ఆవిష్కరింపజేశారు. భారతదేశ ప్రజాస్వామ్యం కలకాలం నిలవాలి అంటే, భారతదేశం యొక్క ఐక్యత కలకాలం నిలవాలి అంటే, భారతదేశంలో యొక్క ఔన్నత్యం, గౌరవం, గుర్తింపు కొనసాగాలి అంటే, భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబడాలి అంటే బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆదర్శాలు, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయడం తప్ప మరొక మార్గం లేదు. ఈరోజు రాజ్యాంగానికి తూట్లు పడవాలని, రాజ్యాంగాన్ని ఉల్లంఘించాలని, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మరొక రాజ్యాంగాన్ని తీసుకురావాలని చెప్పేసి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
అలాంటి శక్తులకు దళిత బహుజన వర్గాల నుంచి హెచ్చరిక, మీరు గనక బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆదర్శాలను పక్కన పెడితే, ఆయన యొక్క ఆశయాలకు తూట్లు పొడిస్తే, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం కుప్పకూలిపోతుంది. భారతదేశం మళ్ళా కూడా వెనక్కి వెళ్ళిపోతుంది, ఆర్థికంగా అన్ని రంగాల్లో వెనుకబడిపోతుంది, ఐక్యత చిన్నాభిన్నం అవుతుంది. ఈ యొక్క భారతదేశం యొక్క పురోగతి కూడా ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలి, ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్ళాలి. బాబాసాహెబ్ డాక్టర్ రచించినటువంటి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ముందుకు తీసుకురావాలి. జనజీవన స్రవంతిలో వాళ్ళను కూడా ఐక్యం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి స్పష్టం చేస్తూ, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించడానికి, ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్ళటానికి, రాజ్యాంగానికి అందరం కూడా లోబడి ముందుకు వెళ్ళటానికి, ఈ భారతదేశ ఐక్యతను కాపాడుకోవటానికి అందరం కూడా కృషి చేయాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి డాక్టర్.